Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనలో చాలామందికి ఇప్పుడు రిపబ్లిక్ డే వస్తుంది జనవరి 26వ తేదీన, మళ్ళీ ఇండిపెండెన్స్ డే ఆగస్టు 15వ తేదీన వస్తుంది. అయితే ఈ రెండాటికి ఒక తేడా ఉంది. అంటే ఆగస్టు 15కి జనవరి 26వ తేదీకి ఇక్కడ మన జెండా ఎగరవేస్తూ ఉంటాం. ఈ రెండాటికి మధ్య ఉన్నటువంటి తేడా నాకు తెలిసి చాలామంది ఎప్పుడు కూడా గమనించి ఉండరు. కానీ జెండా ఎగరేస్తూ ఉంటారు, కానీ గమనించి ఉండరు. ఆ తేడా ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇటువంటిది పిల్లలు తప్పనిసరిగా నేర్చుకోవాలి. భావి తరానికి ఆ పిల్లలకి ఇటువంటి విలువైనటువంటి సమాచారాన్ని తప్పనిసరిగా ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు తెలియజేసే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి వీడియోని తప్పనిసరిగా మిస్ కాకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక జనవరి అని పిలుచుకునేటువంటి, అంటే జనవరిలో రాగానే మనకు రిపబ్లిక్ డే వచ్చేస్తుంది. అంటే త్రివర్ణ పతాకం రెపరెపలాడే జెండా పండుగ అని కూడా చెప్పుకోవచ్చు. జనగణమన అది నాయక జయహే భారత భాగ్య విధాత అంటూ కూడా మనం పాడుకొని జెండాను కూడా ఆ గొంతుతో, అంటే గొంతెత్తి ముక్త కంఠంతో కూడా అందరం కూడా ఈ జాతీయ గీతాన్ని, మనకు దేశం పట్ల ఎంత భక్తి ప్రేమ ఉండాలో కూడా మనం చెప్పుకుంటూ, ఆ సందర్భంగా కూడా ఎంతోమంది గురువులు పిల్లలకు అనేకమైనటువంటి మంచి మంచి సందేశాల్ని, దేశం కోసం పోరాడినటువంటి నేతల గురించి, దేశభక్తి ఎలా ఉండాలి ఏమనేది కూడా చెప్తూ ఉంటారు. అయితే దేశభక్తికి మనకు ఎంత కంఠశోకంగా, అంటే మనందరికి కూడా కంఠశోకగా ఒక త్రివర్ణ పతాకం రెపరెపలాడేందుకు కూడా ఇక్కడ అంత గౌరవంగా, అంటే ఈ జెండాని మనం ఎగరేసుకొని ఎంతో గౌరవంతో కూడా మనం సెల్యూట్ చేస్తూ ఉంటాం. ఇది ఒక బాధ్యతగా కూడా ప్రతి ఒక్కరం స్కూల్స్లోనే అని కాకుండా, స్కూల్స్, కాలేజీ, ఆఫీసులు అని కాకుండా ప్రతి గ్రామంలో కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు. కాలనీల్లో ఉండే వాళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు. గౌరవంతో సెల్యూట్ చేస్తుంటారు. ఇది ఒక విధిగా అట అధికార అనధికారిక పౌరులు ఎవరైనా సరే వాళ్ళ సమక్షంలో కూడా మనం ఈ గణతంత్ర దినోత్సవం కావచ్చు, అలాగే రిపబ్లిక్ డే కూడా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. తల ఎత్తి, అంటే మనం ఇక్కడ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కాబట్టి తల ఎత్తి నుదిటిన అరచేత్తో సలాం చేస్తాం. ఈ మహోన్నతమైనటువంటి మువ్వెన్నెల జెండాను వందనం గర్వంగా మనం సమర్పిస్తూ ఉంటాం. అందరూ కూడా చాలా స్టిఫ్గా ఇట్లా అదే స్టిఫ్గా ఇట్లా చేస్తూ ఉంటాం సగర్వంగా.
త్రివర్ణ పతాకాన్ని అంటే త్రివర్ణ పతాకాన్ని, జాతీయ జెండాని కూడా మనం జై హింద్ జై హింద్ అంటూ కూడా చివరికి మనం జై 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 హింద్ జై హింద్ అంటూ కూడా ఈ జెండాని ఎంతో గౌరవ భావంతో కూడా మనం జాతీయ గీతం ఆలపించి ఆ తర్వాత సెల్యూట్ చేస్తాం. అయితే ఇక్కడ స్వతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగరవేయడానికి, అలాగే జనవరి 26 నాడు అంటే జనవరి 26వ తేదీ కూడా మనం జెండాను ఆవిష్కరించడానికి తేడాలు మాత్రం ఎంతమందికి తెలుసో ఇప్పుడు ముందుగానే కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. తెలియని వారు అయితే ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆగస్టు 15 1947న మనకు స్వేచ్ఛావాయువులు కూడా పీల్చుతూ భారతదేశానికి స్వతంత్రం పొందారు. అందుకే ప్రతి ఏటా కూడా మనకు ఈ తేదీన స్వతంత్ర దినోత్సవాన్ని కూడా మనం అందరం కూడా జరుపుకుంటాం. అయితే ఈ తేదీని దేశవ్యాప్తంగా జెండా ఎగరవేసి మనం ఒక సాంస్కృతిక కార్యక్రమంగా కూడా దీన్ని నిర్వహించుకుంటాం. బాధ్యతతో, గౌరవంతో కూడా దేశం పట్ల మనకున్నటువంటి ప్రేమను తెలియజేసే విధంగా కూడా ఈ జెండాని ఎగరేసుకుంటూ ఉంటాం. అలాగే 1950 జనవరి 26వ తేదీన అంటే మనకు 1947 ఆగస్టు 15వ తేదీన మనకి స్వాతంత్రం ఇచ్చారు. అలాగే 1950 జనవరి 26వ తేదీన దేశంలో రాజ్యాంగం అమలులోకి రాగానే, అంటే రాజ్యాంగం అనేది కూడా అమలులోకి రాగానే ప్రతి ఏటా ఈ తేదీన గణతంత్ర దినోత్సవం కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అంటే ఈ రోజున దేశవ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి మనం ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటూ ఉంటాం. అలాగే ఆగస్టు 15వ తేదీన కూడా మనం జెండా ఎగరవేయడానికి గల కారణం ఏంటంటే జనవరి 26వ తేదీన జెండా ఆవిష్కరించడానికి మధ్య కూడా మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకు 1947లో ఆగస్టు 15వ తేదీన మనకు స్వతంత్రం వచ్చింది. అదే 1950 జనవరి 26వ తేదీన మనకు ఒక రాజ్యాంగం ఉండాలని కూడా మనం ఆ రోజును జెండా ఎగరవేస్తూ మనకు మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం అనమాట. అయితే ఇక్కడ జెండా ఆవిష్కరణలో కూడా ఒక చిన్న తేడా ఉంటుంది. అంటే జెండా ఎలా ఎగరవేయాలి అంటే ఆగస్టు 15కి జనవరి 26వ తేదీకి కూడా జెండాను ఎలా ఎగరవేయాలి అనేది కూడా ఇక్కడ ఒక తేడా ఉంటుంది. అంటే ప్రతి ఏటా మనం ఏం చేస్తూ ఉంటాం, ఆగస్టు 15వ తేదీన దేశ ప్రధాని న్యూఢిల్లీలో ఎర్రకోట మీద జాతీయ జెండాను కూడా ఎగరవేస్తాడు. ఆ తర్వాత జాతీయ అంటే ఆగస్టు 15వ తేదీ అంటే ఆ రోజున జాతీయ పతాకాన్ని ఆ స్తంభాన్ని దిగువన కడతారు. అంటే ఎగరవేసినటువంటి జెండాను ఎగరవేస్తూ ఆగస్టు 15వ తేదీన ఆ జాతీయ పతాకాన్ని స్తంభం ఎగువకు కడతారు. బ్రిటిష్ పాలన నుంచి కూడా మనకు స్వతంత్రం పొందామని సూచించడం కోసం ఈ త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. అంటే ఆగస్టు 15వ తేదీన మనం జెండాని ఇలా పైకి లాగి అక్కడ లాగుతాము. మొదట స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను కూడా దింపుతాము. అంటే మన జెండాను పైకి ఎక్కిస్తాం, వాళ్ళ జెండాను కూడా దింపుతాము. మన దేశ జెండాని పైకి ఎగరవేస్తాము. స్వతంత్రం వచ్చిందని తెలియజేయడానికి ఇలా మన త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతాము, అంటే పైకి లాగుతాము అన్నమాట. ఇలా కొత్త దేశం ఆవిర్భావానికి ప్రతీకగా కూడా ఈ జాతీయ జెండాని ఎగరవేయడానికి, అంటే మనకు ఒక కొత్త దేశం, మనకు స్వతంత్రం వచ్చింది, ఆవిర్భవించే మన స్వతంత్రం వచ్చిందన్న ఒక విధానంగా దీనికి ఒక సింబాలిక్గా కూడా మన జెండాను ఎగరవేస్తూ ఉంటాం. మరి గణతంత్ర దినోత్సవం అంటే మనకు 1947లో ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది కాబట్టి జెండాని పైకి లాగి ఎగరేసుకున్నాం. మరి జనవరి 26వ తేదీన అంటే గణతంత్ర దినోత్సవం రోజున కూడా మనకు ఆనాడు ఏం చేస్తారు, రాష్ట్రపతి జెండాను కూడా ఆవిష్కరిస్తారు. అంటే జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా మన త్రివర్ణ పతాకాన్ని పై భాగంలో కట్టి పైకి అక్కడ కట్టేసిన తర్వాత అప్పుడు తాడుతో లాగుతాం అన్నమాట. అప్పుడు మనకు ఆ దాంట్లో వేసినటువంటి పువ్వులు అవన్నీ కూడా పడతాయి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా కూడా అంటే దేశం స్వతంత్రంలో ఉంది అని తెలియజేస్తారనమాట. ఈ రెండు తేదీలకు జెండాలు రెపరెపలాడిస్తూ ఉంటాం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గమనించాల్సింది, జనవరి 26వ తేదీ నాడు జెండాను అప్పటికే కర్రకు కట్టి పోల్ పైన కట్టి ఉంచుతాము. అందులో పూలు అవన్నీ కూడా పెట్టేసి పెడతాము. జనవరి 26వ తేదీన పూలు అన్నీ కూడా పెట్టేసి ఓన్లీ రెడీగా పెడతాం. జెండా కర్రకంతా కట్టేసి జస్ట్ ఆ తాడును మాత్రమే పోలికి ఆ దారం కట్టుంటాం కాబట్టి ఆ దారాన్ని మాత్రమే కట్టుంటాం కాబట్టి దాన్ని లాగుతాం. కానీ ఆగస్టు 15వ తేదీన అలా కాదు. అంటే ఆగస్టు 15వ తేదీన మనం ఏం చేస్తామంటే మనకు స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి బ్రిటిష్ వారి జెండా అప్పట్లో వారి జెండాను దించేసి మనకు వచ్చిందని మనం సగర్వంగా తలెత్తుకొని చూసే విధంగా కూడా ఈ జెండాని కట్టి కింద నుండి పైకి లాగి అప్పుడు ఇది కింద నుండి పై వరకు లాగుతాము. అది ఆగస్టు 15వ తేదీని మాత్రమే చేసుకుంటాం. దేశ పౌరులు ప్రతినిధి అలాగే భారత పార్లమెంటరీ ప్రజలకు నేరుగా ఎన్నికైనటువంటి దేశ ప్రధాని స్వతంత్ర దినోత్సవం రోజున కూడా జెండా ఎగరవేస్తారు. ఇలా గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండా ఎగరేస్తారు. ఇక్కడ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే రేపు మనకి ఏంటి గణతంత్ర దినోత్సవం జనవరి 26వ తేదీ వస్తుంది కాబట్టి ఈ రోజున రాష్ట్రపతి కూడా జెండా ఆవిష్కరిస్తారు.
ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఆగస్టు 15వ తేదీన ప్రధానమంత్రి గారు జెండాను కూడా ఆవిష్కరిస్తారు. అంటే స్వతంత్రం వచ్చిన సమయంలో నాటికి భారతదేశ రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి కూడా మనకు బ్రిటిష్ వారి రాజ్యాంగంనే ఇంప్లిమెంట్ ఉండేది. కానీ బ్రిటిష్ వారు మన దేశాన్ని విడిచి వెళ్ళిపోయినా, మనకు స్వతంత్రం ఇచ్చినా కానీ మనకంటూ ఒక రాజ్యాంగం మనం రాసుకోలేదు. బ్రిటిష్ వారి రాజ్యాంగం మాత్రమే ఉండేది. అయితే జనవరి 26వ తేదీన అప్పటికి మనం మన రాజ్యాంగం అప్పటికే మన రాజ్యాంగం మనం రాసుకోవడం, మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం కాబట్టి ఈ విధంగా అనమాట. అప్పటికే రాజ్యాంగం అధిపతి అయినటువంటి రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26వ తేదీన రాజ్యాంగ అధిపతి అయినటువంటి రాష్ట్రపతి రిపబ్లిక్ డే రోజు కూడా ఈ మహోన్నతమైనటువంటి మన భారతదేశానికి జెండాను కూడా అన్ని చోట్ల కూడా మనం జాతీయ జెండాన్ని అంటే జాతీయ జెండాను కూడా మనం అందరం కూడా ఆవిష్కరించుకుంటాం. అలా ఇక్కడ గమనించాల్సినటువంటి వ్యత్యాసం అని కూడా చెప్పుకోవచ్చు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి గారు మాత్రమే జెండాను చేస్తారు. గణతంత్ర దినోత్సవం రోజు రాష్ట్రపతి గారు జెండాను ఆవిష్కరిస్తారు. ఇక్కడ ఇంకొక వ్యత్యాసం ఏమిటంటే స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం అనే కార్యకలాపాలు వేడుకలు రెండు వేరు వేరు ప్రదేశాల్లో కూడా జరుగుతాయి. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం అనేది ఆగస్టు 15వ తేదీన కూడా జెండాను ఎగరవేస్తారు, అంటే కింద నుండి పైకి లాగుతారు. ఇది ఎర్రకోటలో జరుగుతుంది. అదే గణతంత్ర దినోత్సవంలో అంటే జనవరి 26వ తేదీన ఇక్కడ రాజ్పథ్లో జెండా ఆవిష్కరిస్తారు. ఇది రాష్ట్రపతి గారు ఆవిష్కరిస్తారు. ఈ విషయం ఇప్పటికి కూడా చాలామందికి, అలాగే దేశ పౌరులకు చాలామందికి తెలియదని కూడా చెప్పుకోవచ్చు. చదువుకున్న వాళ్ళు కూడా చాలా వరకు ఇది తెలియదు. జెండా పండుగ అనగానే అందరూ జెండా ఎగరేస్తారు, మనకేదో చాక్లెట్లు ఇస్తారు, ఏదో నాలుగు దేశం కోసం పోరాడినటువంటి వారి గురించి నాలుగు ప్రసంగాలు చెప్తారు, దేశభక్తి కోసం ఎలా ఉండాలని నాలుగు విషయాలు చెప్తారని మాత్రమే తెలుసు. కానీ ఈ విషయం అయితే చాలామందికి తెలియదని చెప్పుకోవచ్చు. అంటే జెండా పండుగ పైన అవగాహన కల్పించడం మనందరి బాధ్యత కాబట్టి ఇది ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. గురువులకు కూడా చాలామందికి తెలియదని కూడా నేను కొన్ని స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను గమనించాను. వాళ్ళకి ఈ తేడా కూడా తెలియట్లేదు. దీనికి ఏంటి, ఎందుకు ఎగరేస్తారంటే కూడా వాళ్ళలో చాలామందికి ఈ విషయం కూడా తెలియదని కూడా నేను గమనించాను. కాబట్టి ఇది మనకి ఇక్కడ గణతంత్ర దినోత్సవానికి అంటే రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డే అంటే ఈ రెండింటికి, ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి జెండాని ఏ విధంగా ఎగరవేస్తారు, ఆ రోజుల్లో ఎవరెవరు జెండాను ఎగరవేస్తారు, ఎందుకు ఏ ఏ ప్లేసుల్లో ఎగరవేస్తారు, దీనికి ఇంత చరిత్ర ఉందని కూడా మనలో చాలామందికి తెలియదు. తప్పనిసరిగా ఇది విద్యార్థులు తెలుసుకోవాల్సినటువంటి విషయం కాబట్టి మన విద్యార్థులందరూ కూడా తెలిసేలాగా గురువులందరూ కూడా ఈ విషయాన్ని విద్యార్థులకు తెలియచేయండి. వారికి ఇప్పటి నుండే దీని మీద అవగాహన పెంచండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.